దశలవారీగా పోరాటాలకు సిద్ధం అవుదాం. మా ఇల్లు మాకు కావాలనే నినాదంతో మొదలు. జాతీయ కార్యవర్గ సభ్యుడు నగునూరి శేఖర్. కరీంనగర్ జిల్లా హుజురాబాద్ జర్నలిస్టుల ఇళ్ల సమస్యల పరిష్కారం కోసం పోరాటాలు తప్పవని, ఇళ్ల స్థలాలను కాపాడుకునేందుకు దశలవారీగా పోరాటాలకు సిద్ధం కావలసిన సమయం ఆసన్నమైందని టీయూడబ్ల్యూజే ఐజేయు జాతీయ కార్యవర్గ సభ్యుడు నగునూరు శేఖర్ పిలుపునిచ్చారు. హుజురాబాద్ ప్రెస్ క్లబ్ సర్వసభ్య సమావేశం శ్రీ సాయి కన్వెన్షన్ హాల్లో జరిగింది. ఈ సమావేశానికి ముఖ్యాతిథిగా హాజరైన నగునూరి శేఖర్ మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇళ్ల స్థలాల పూర్తిస్థాయి కేటాయింపు కోసం పలుమార్లు కాంగ్రెస్ నాయకులతోపాటు ప్రజాప్రతినిధులకు, మంత్రులకు వినతి పత్రం అందించినా ప్రయోజనం లేకుండా పోయిందని అన్నారు. టీయూడబ్ల్యూజే పోరాటాలకు ఎప్పుడూ సిద్ధంగా ఉంటుందని, మన హక్కుల కోసం మరోసారి పోరాట బాట తప్పదని అన్నారు. స్థలాల కోసం మొదటగా సోమవారం నుంచి దశల వారీ కార్యక్రమాలు చేపట్టాలని అన్నారు. మొదటిరోజు ఎంఆర్ఓకి వినతి పత్రం అందించడం తోపాటు మిగతా అధికారులకు వినతి పత్రాలు అందజేయడం జరుగుతుందన్నారు. అప్పటికి స్పందించకపోతే నిరసన కార్యక్రమాలతో పాటు దీక్షలు చేపడతామని, అంతటితోనూ సమస్య పరిష్కారం జరగకుంటే ఆమరణ దీక్ష వరకు కూడా వెళ్లాల్సి ఉంటుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో టీయూడబ్ల్యూజే జిల్లా అధ్యక్షుడు గాండ్ల శ్రీనివాస్, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు ఎలగందుల రవీందర్, జిల్లా ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర్, ఉపాధ్యక్షుడు Nambi Bharani Kumar, Huzurabad press club convener Dharmareddy, కో కన్వీనర్లు కాయిత రాములు, నిమ్మటూరి సాయికృష్ణ, ఎలక్ట్రానిక్ మీడియా డివిజన్ అధ్యక్షుడు మక్సూద్, జిల్లా ఉపాధ్యక్షులు నంబి భరణికుమార్, జిల్లా కార్యవర్గ సభ్యులు చిలుక మారి సత్యరాజ్, వేల్పుల సునీల్, సీనియర్ జర్నలిస్టులు ఆంజనేయస్వామి, కోరం సుధాకర్ రెడ్డి, మామిడి రవీందర్, కిరణ్ కుమార్ టు ప్రెస్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు. నూతనంగా ఎన్నికైన జిల్లా అధ్యక్ష కార్యదర్శులతో పాటు హుజురాబాద్ నుంచి జిల్లా కార్యవర్గానికి ఎన్నికైన నాయకులను ప్రెస్ క్లబ్ సభ్యులు ఘనంగా సన్మానించారు.
హుజూరాబాద్లో మీకు బై ఎలక్షన్స్ ముందు ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ కోర్టు స్టేటస్ కో స్టేలు అని చెప్పేసి మార్చడం జరిగింది. ఆ తర్వాత క్యాంపులో మీరందరూ కూడా ఎంతో కాలం నుంచి ఎదురు చూసినటువంటి నివేశన స్థలం వచ్చినట్టే వచ్చి గవర్నమెంట్ చేంజ్ కావడంతో మళ్ళీ కొన్ని అభ్యంతరాలు, కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఇలాంటి పరిస్థితి మన కరీంనగర్లో కూడా ఎదురైంది. ఇదంతా కూడా మీరు చెప్పినట్టుగా ఒక ఇగో ప్రాబ్లం అయింది. ఇక్కడ మీరు ఎట్లా అయితే షెడ్లు నిర్మించుకున్నారో లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల యాభై వేల రూపాయల వరకు వెచ్చించారు, కాంపౌండ్, ఆ షెడ్డు అదంతా కూడా చేశారు. అనేక ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి చెప్తున్నారు బూచిగా తప్ప, ఇందులో వాళ్ళు పాలకులు నిజమైన చిత్తశుద్ధి ఉంటే మనందరికీ కూడా ఆ ఇచ్చిన దాన్ని క్లియరెన్స్ చేసి వాళ్ళకి ఒక క్రెడిట్ ఇద్దాం, వాళ్ళకు ఒక అవకాశం ఇద్దాం. మీరందరూ కూడా సిద్ధంగా ఉన్నారు, పోరాటానికి ముందుకు వస్తున్నారు, అది ఖచ్చితంగా కావాల్సినటువంటి పరిస్థితి. దీనికి పోరాటానికి ముందు ఒక డెడ్ లైన్, మొన్న మేము ఈసీ స్టేట్ ఈసీ ఎక్స్టెండెడ్ మీటింగ్కి వెళ్ళినప్పుడు ఐజేయు అధ్యక్షులు, press academy chairman Srinivas Reddy sir సైతం సార్ దృష్టిలో ఉంది. హుస్నాబాద్లో క్లియర్ అయింది, ఎందుకంటే పొన్నం ప్రభాకర్ సొంత నియోజకవర్గం, కరీంనగర్ కాదు, హుజరా హుస్నా హుజూరాబాద్ కాదు. మరి ఎందుకు ఇది ఇగో ప్రాబ్లం? కౌశిక్ రెడ్డి ఎమ్మెల్సీ ఇస్తే మరి దాని క్రెడిట్ ఎందుకు వాళ్ళకి ఇవ్వాలి? అరే నాయన, క్రెడిట్ నువ్వే తీసుకో, నీతోనే ఎన్ఓసి ఇచ్చుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మళ్ళొక్కసారి ఒక లాబింగ్ చేసి ఐదో తారీఖు వారం రోజుల నాలుగు రోజుల ఒక డెడ్ లైన్ అనేది పెట్టుకొని ఇన్ని రోజుల నుంచి మీరు అనేక పోరాటాలు చేశారు అనుకున్నట్టుగానే అంబేద్కర్కి వినతిపత్రం ఇస్తున్నాం, ఆర్డీఓకి ఇస్తాం, ప్రణవ్ బాబుకి ఇస్తాం, మహేష్ కుమార్కి, ఇవన్నీ చేశారు మీరు. అయినను press meet meet the press program ఉంది. నాకు ఉన్నటువంటి సమాచారం, మేము మొన్న శేఖర్ సార్ నేను అందరం వెళ్ళినప్పుడు హైదరాబాద్లో జరిగినటువంటి చర్చలో జరిగినటువంటి విషయం ఇది. మీట్ the press ఉన్నటువంటి సందర్భంగా రేవంత్ రెడ్డి దృష్టికే తీసుకెళ్తే మరి ఫైనల్గా చేసేది ఎవరు? ముఖ్యమంత్రే కదా. వీళ్ళందరూ కూడా ఆదేశాలు జారీ చేసేటువంటి అవకాశం ఆయన దగ్గరే ఉంటుంది. వాళ్ళందరూ ఏది చేయాలనుకుంటే సీసీఎల్ఏ కావచ్చు, ఎస్ఆర్ఎస్పి కావచ్చు, ఎన్ఓసి కావచ్చు, ఏది చేయాలన్నా ఎలాంటి ఇబ్బందులు లేకుండా మనకి ఒక క్లారిటీగా ఎలాంటి అసలు ఫ్రీ అంటే ఇబ్బందులు లేకుండా అడ్డంకులు లేకుండా వచ్చేటువంటి అవకాశం ప్రభుత్వం తలుచుకుంటే వస్తుంది. కాబట్టి ఆయనకి మరొక్కసారి దృష్టికి తీసుకొని ఈ పోరాటం ఇట్లనే నిరంతరం కంటిన్యూ చేస్తూ దశల వారీగా చేస్తూ ఇటు కరీంనగర్, ఈ హుజూరాబాద్, అలాగే కొన్ని ప్రాంతాలు కూడా గంగాధర్లో కూడా ఇదే పరిస్థితి ఉంది. గతంలో ఎన్నికలకు ముందు ఇచ్చినట్టే ఇచ్చారు, కరీంనగర్లో ఇదే పరిస్థితి కొనసాగుతుంది. ఖచ్చితంగా మన ఇచ్చినటువంటి మనకిచ్చినటువంటి ఫ్లాట్లను మనం సాధించుకోవాలి, మన ఇల్లు మనకే అనేటువంటి నినాదంతో ముందుకెళ్ళాలి.
ఉన్నటువంటి మంత్రి టీఆర్ఎస్ ఇచ్చింది వీరంతా టీఆర్ఎస్ ఇచ్చింది గ్రేజ్ వాళ్ళ క్రెడిట్ పోతుంది మనకి అని చెప్పి దీన్ని డిస్టర్బ్ చేస్తూ, అంటే మంత్రులకు మంత్రులకు మధ్యన సయోధ్య లేదు, మంత్రులకు ఎమ్మెల్యేలకు మధ్యన సయోధ్య లేదు. ఈ విధంగా ప్రభుత్వం వ్యవహరిస్తుంది. దానికి వ్యతిరేకంగా మనం ఏదైతే పట్టాలు పొందినామో పట్టాలు ఇచ్చిన ప్రభుత్వానికి మనం ఆ ప్రభుత్వం ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు ఆ పట్టాలు నిలబెట్టుకోవడం కోసం, ఆ పట్టాలలో ఇల్లు కట్టుకోవడం కోసం, ఆ పట్టాలు ఆ జాగాలో సాధించడం కోసము జిల్లా రాష్ట్ర జిల్లా కమిటీ తరఫున మేము రాష్ట్ర కమిటీ తరఫున రాష్ట్ర నాయకుల ఒక సలహాలు సూచనలు తీసుకొని మనం ఏ విధంగా ప్రణాళిక రూపొందించుకొని ముందుకు పోదామని చెప్పి ఇప్పటిదాకా అనుకున్నాము. అదేవిధంగా పోతే పోరాడితే పోయే బాగి బాటి సంఖ్యలు తప్పన్నట్టు ఆ విధంగా మనము ఇంకొకసారి లాస్ట్ ప్రయత్నంగా వెళ్దాం. ఇవన్నీ తీసుకొని ఒక పది మంది మీరు ఎంతమంది వస్తారో చూసి మేము కూడా శేఖర్ సార్, మేము అందరూ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు కలిసి మరొకసారి పొన్నం దగ్గరికి పోదాం, మా ఫైల్ పట్టుకొని వెళ్దాం మా పరిస్థితి అని చెప్పి చివరి ఒక ప్రయత్నం చేద్దాం. ఈ వారంలో మీరు వినతి పత్రాలు ఇవ్వండి, అధికారులకు ఇవ్వండి, అంబేద్కర్ స్టేడియం అంబేద్కర్ విగ్రహానికి కూడా వినతి పత్రాలు ఇవ్వండి. ఆ ప్రోగ్రాం నడుస్తూ ఉన్న క్రమంలో మీ ప్రతినిధి బృందము మేము కలిసి మరొకసారి పొన్నం దగ్గరికి వెళ్దాం, అంటే శ్రీనివాస సార్ దగ్గరికి వెళ్దాం. మన శేఖర్ సార్ గారి వారి నాయకత్వంలో వారి సలహాలు సూచనలు తీసుకొని మనం పనిచేద్దామని చెప్పి మన ఏదైతే ఉందో ఆ స్థలాన్ని వదిలిపెట్టలేదు, అవసరం అంటే ఏదైనా దేనికైనా సిద్ధమే అనే విధంగా మనం తీసుకొని ముందుకు పోవాలని చెప్పి నేను మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన చేతికి వచ్చినట్టే వచ్చి మనది కాకుండా పోతున్నది అనే ఆవేదన చెందుతున్న తరుణంలో ఇప్పుడు మనం ఉన్నాం. అయితే మనం చాలాసార్లు సంప్రదింపుల ద్వారా, వినతి పత్రాలు ఇవ్వడం ద్వారా దీన్ని పరిష్కరించుకుందాం ఒక సానుకూల వాతావరణంలో అని అనుకున్నాం. కానీ అది సాధ్యం కాదు, కాలే కాబోదు అని తేలిన నేపథ్యంలో ఇప్పుడు మనం ఖచ్చితంగా ఆందోళన బాట పట్టాల్సిన అవసరం ఏర్పడింది. అయితే దీన్ని కూడా మనం ఒకవైపు మన నిరసనను తెలియజేయడం, ఇంకోవైపు మనం ఆల్రెడీ ప్రభుత్వం ఇచ్చిన పట్టా మనకు ఉన్నది కనుక మన హక్కుగా దాన్ని డిమాండ్ చేయడం, ఈ రెండు కార్యక్ర రెండు అంశాల మీద మనం పోదాం. మీరు ఇంతకుముందు మన అధ్యక్ష కార్యదర్శులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు చెప్పిన సూచనలను పరిగణలోకి తీసుకుంటూనే మనం ఇరవై ఆరవ జనవరి నాడు ఏం చేయాలి అన్నదాన్ని రాము చెప్పిండు. చిన్న సవరణ ఏంటంటే మనం ప్రెస్ క్లబ్ దగ్గర జెండా ఎగరేసుకుందాం. జెండా ఎగరేసుకోవడానికి మనకేమి మనం దానిలో నిరసన ఇరసన ఇట్లాంటిది కాకుండా మనం జెండా ఎగరేసుకొని జెండా ఎగరేసుకున్న దగ్గరనే మనం అప్పుడు జెండా ఎగరేసిన తర్వాత బ్లాక్ బ్యాడ్జ్ పెట్టుకొని అప్పుడు మనం ఒక ఆర్డీఓ ఆఫీస్ వరకు లేకుంటే తహసీల్ ఆఫీస్ వరకు ఒక నిరసన ప్రదర్శన చేసుకొని పోయి ఆడ నినాదాలు మనం చేస్తాం. మా స్థలాలు మాకే కావాలి, ఈ స్థలాల్లోనే మాకు ఇందిరమ్మ ఇల్లు కట్టియండి అనేక ఒక నినాదాలతోటి మనం పోయి వాళ్ళకు వినతి పత్రం ఒకటి ఇవ్వడం, తర్వాత అక్కడి నుంచి మళ్ళీ అంబేద్కర్ విగ్రహం దగ్గరికి వచ్చి అక్కడ కూడా వినతి పత్రం ఇచ్చి అక్కడ మన నాయకులు ఒకరు ఇద్దరు మీ దాంట్లో ఉన్నారు, ప్రెస్ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు లేకుంటే రాష్ట్ర అది జిల్లా కార్యవర్గంలో ఉన్న మిత్రులు మాట్లాడితే ఇక్కడ ఉన్న పబ్లిక్ కూడా ఆ అంశం ఎందుకు వచ్చారు, జర్నలిస్టులు రోడ్ మీదకి ఎందుకు రావాల్సి వచ్చింది అనేది ఇందులో కుల్లం కుల్లా ఏం దాయాల్సిన అవసరం లేదు. జరిగింది ఏంటి, ఎందుకు మేము ఇట్లయినాం అనే విషయాలు ఓపెన్గా చెప్పి మనం దీన్ని బజార్లో పెడితే పోరాటాన్ని కొనసాగించడానికి సిద్ధంగా ఉన్నాం. మా స్థలాలను ఎట్టి పరిస్థితుల్లో మేము వదిలేది లేదు. తప్పు మీ ఆలోచన మార్చుకోండి. రాసుకొని వెంటనే మీరు పెద్ద మనసు చేసుకొని ఈ అన్ని డెబ్బై రెండు ప్లాట్లలో ఇందిరమ్మ ఇళ్లకు ఐదైదు లక్షలు శాంక్షన్ చేయండి, మీ పేరు మీద చేసి మీరు వాళ్ళతో కట్టియండి అని చెప్పి మనం అడుగుదాం. ఆయన అడిగిన తర్వాత దానికి ఏం జవాబు వస్తుంది అన్నది చూసి అప్పటి నుంచి మనం ఇక నిరాహార దీక్షలకు స్టార్ట్ చేద్దాం. అప్పటి వరకు ఈ వినతి పత్రం కార్యక్రమంతో మనం దీన్ని కొనసాగిద్దాం.